హిందూ పురాణాల ప్రకారం పురుషులు చెవులు కుట్టించుకుంటే చెడు దృష్టి నుంచి తప్పించుకోవచ్చు. నిజానికి బంగారం లేదా రాగి చెవి పోగులు ధరించడం వల్ల ప్రతికూల శక్తి దూరంగా ఉంటుంది. దీనివల్ల ఒక వ్యక్తి తరచుగా అనారోగ్యానికి గురికాడు, ఆరోగ్యంగా ఉంటాడు. ఎడమ లేదా కుడివైపున చెవులు కుట్టించడం వల్ల జాతకంలో రాహు, కేతువు ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయని జ్యోతిష్యం చెబుతుంది. తొమ్మిది గ్రహాల స్థానం బలపడుతుంది. రాహు కేతువులు బలపడినప్పుడు ఒక వ్యక్తి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం పొందవచ్చు. సమాజంలో మరింత గౌరవాన్ని పొందవచ్చు. శరీరంలోని అత్యంత సున్నితమైన ప్రాంతాలలో చెవిలో ఒకటి అని నమ్ముతారు. అలాంటి పరిస్థితిలో ఎవరైనా చెవులు కుట్టించుకుంటే వారి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పురుషులకు చెవి కుట్టడం వల్ల కలిగే మరో ముఖ్యమైన జ్యోతిష్య శాస్త్ర ప్రయోజనం ఏమిటంటే ఇది తలలో తిరుగుతున్న ప్రతికూల ఆలోచనలు తొలగిస్తుంది. అదనంగా చెవులు కుట్టించుకున్న అబ్బాయిలు మరింత ధైర్యంగా ఉంటారు. ఇది వారి ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇక జ్యోతిష్యం ప్రకారం పురుషులు ఎడమ లేదా కుడి చెవులు కుట్టించడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి పెరుగుతుందని, పవిత్ర శబ్దాలు వినడానికి సహాయపడుతుందని, పాపాన్ని నివారించి ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఇక చెవిలోపల రాగి లేదా బంగారం ధరించడం వల్ల శరీరం యొక్క విద్యుత్ ప్రవాహాన్ని సులభతరం చేస్తుందని నమ్ముతారు. చెవిలో మూడవ కంటి మానసిక బిందువు లేదా స్థానం కాబట్టి కొన్ని సాంస్కృతిక నమ్మకాలు అక్కడ బంగారు ఆభరణాలను మాత్రమే ధరించాలని నిర్దేశిస్తాయి.